మనం సమాధానం కలిగి ఉండాలంటే, మనం రాజ్యాలు కలిగి ఉండాలంటే వాళ్ళ లోకస్తులు అంటారంట ఇశ్రాయేలు ఉండకూడదు. ఏంటంటారంట? ఆ వారి నల్ల పుస్తకం బైబిల్ అని చెప్పబడుతుందో అది ఎక్కడా కనపడకూడదు. వారి పాటలు ఎక్కడా మన బిడ్డలు నేర్చుకుంటారేమో ఒకవేళ పాటలు ఆ మెడలో మన పేటలో మందిరం కడతాకు వస్తారేమో ఒకవేళ. పొరపాటున జాగ్రత్త, పాస్టర్ గారు పేటలోకి వస్తే పొరపాటున పేటలోకి రాని మాకండి. పొరపాటున మీ ఇల్లు అద్దెకి అడుగుతాడేమో, నెమ్మది నెమ్మదిగా పాటలు పాడతాడు, నెమ్మదిగా వాక్యం చెప్తాడు, నెమ్మది కంచెలు తీసుకొస్తాడు, నెమ్మదిగా డ్రమ్ము తీసుకొస్తాడు, నెమ్మదిగా ఆరాధన మొదలు పెడతాడు, నెమ్మదిగా మీ ప్రాంతంలో స్థలము కొనేస్తాడు. మన పిల్లలు ఏం చేస్తాడంటే చదువునివ్వకుండా ప్రార్థన ప్రార్థన అని మన పిల్లల్ని ఆ చదువుకోనివ్వకుండా పాటలు పాటలని ఆ పాడు చేసేస్తాడు. మన ఆచార సాంప్రదాయాలు ఏం చేస్తాడంటే పాడు చేసేస్తాడని చెప్పేసి అంట సంఘ పెద్దలైన వారు, పేట పెద్దలైన వారు ఏం చేస్తారంటే బ్రెయిన్ వాష్ చేసేస్తారు. చేసేసి ఏమంటారంటే, దేవుని బిడ్డలారా, మీరు వారికి దూరంగా ఉండండి, వారితో మీరు కలవద్దు, వారితో కలిసి భోజనము చేయొద్దు అని చెప్పంట. ఆ జాతి ప్రజలకు తండ్రి అయితే తన బిడ్డలకు, సంఘ పెద్ద అయితే తన పేట వారి కంట, బంధువుల కంటే ఏం చెప్తాడంటే, ప్రార్థనా పరులు పేటలోకి రాని మాకు, ఇంట్లో అద్దెకి మాకు ఇల్లు కావాలమ్మా అని అడిగారు. అంటే ఏమడుగుతారు, నీకెందుకమ్మా, నీకు డబ్బులు కావాలి, నేను ఎలా ఫీజు కట్టాలి, నేను ఎలా అద్దె కట్టాలి, కరెంటు బిల్లు కట్టాలి, నువ్వేం కావాలి నీకు?